వి న్యూస్ తెలంగాణ న్యూస్ కి స్వాగతం భూ కబ్జాదారులపై కఠిన చర్యలు చేపట్టాలని కోరుతూ మేడిపల్లి తహసీల్దార్ హసీనాకి వినతి పత్రం అందిచేసిన రజక వృత్తిదారుల సంఘం నాయకులు ఈ సందర్భంగా తహసీల్దార్ హసీనా మాట్లాడుతూ నలభై నుండి యాభై మంది వరకు గుడిసెలు వేయటం జరిగింది ఫిర్జాది కూడా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది పోలీస్ సిబ్బందితో గుడిసెలు తొలగించడం జరిగింది గతంలో రజక కుల సంఘం ఆత్మభవనం భూమిని కేటాయించడం జరిగింది ఆ భూమిని కాపాడటానికి చుట్టూ ఫినిషింగ్ వేసాం వేసే విధంగా ప్రభుత్వానికి కూడా ప్రతిపాదన చేస్తామని తహసీల్దార్ హసీనా తెలిపారు சப்போர்ட <observer> 始まる。<laughs> போ <laughs> <laughs> <laughs>

నాట్ త్రీ పీర్జాది కూడా విలేజ్లో నిన్న దాదాపు ఒక యాభై మంది దాకా థర్టీ టు ఫార్టీ మెంబర్స్ దాకా గుడిసెలు వేయడం జరిగింది అలాంటి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ రజకుల సంఘానికి ఆత్మగౌరవ సభ దానికోసం కోసం మనం ఎకరాలు కేటాయించడం జరిగింది అదే వేకెంట్ ల్యాండ్ ఖాళీగా ఉందని అదని చూసుకొని నిన్న దాదాపు థర్టీ టు ఫార్టీ మెంబర్స్ గుడిసెలు వేయడానికి ట్రై చేశారు విత్ ద హెల్ప్ ఆఫ్ మున్సిపాలిటీ అండ్ లోకల్ పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అవన్నీ తీయించేసడం జరిగింది ముందు అది ఏమన్నా జరగకుండా ఫెన్సింగ్ అట్లా ఏమైనా ప్రపోజల్ పంపించ పంపి గవర్నమెంట్కి పంపించేస్తే మనం అది కూడా కాపాడడానికి వీలుగా ఉంటుంది ఈరోజు మేడిపల్లి రజక ఆత్మగౌరవ స్థలాన్ని గత మూడు నాలుగు రోజుల నుంచి కొంతమంది భూకబ్జాదారులు కొంతమంది ప్రజల్ని రెచ్చగొట్టి అక్కడ ఇళ్ళ నిర్మాణం సిమెంట్ ఇటుకలతోటి కట్టడం జరిగింది అదేవిధంగా కొన్ని నేరాలతోటి గుర్సెలు కూడా వేయడానికి ప్రయత్నం చేశారు అదేవిధంగా అక్కడ కొంత కబ్జా చేయడానికి కూడా కొంతమంది కోరుకుంటున్నారు వెంటనే స్థానిక తహసీల్దార్ మేడిపల్లి తహసీల్దార్ గారు స్పందించి ఈరోజు వాటి అన్నిటిని కూడా తీసేయడం జరిగింది అదేవిధంగా మేము తెలంగాణ రజకు సంఘం రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ అంతా కూడా ఆ స్థలాన్ని పరిశీలించి ఇప్పుడే తహసీల్దార్ గారు కూడా కలిసాం వెంటనే ఆ స్థలం ఎవరైతే కబ్జాలకు ఇప్పటికీ రెండు మూడు సార్లు పాల్పడ్డారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి ఆ ఒకసారి ఇద్దరు ముగ్గురు కనుక మీరు చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళు అక్కడ రాకుండా ఉంటారు దాంతోపాటు దాని చుట్టూ కూడా పెన్షన్ వేయాలని చెప్పి కూడా మేము కోరాం వెంటనే పెన్షన్ అదేవిధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దానికోసం ఐదు కోట్లు మేము ఇచ్చినామని చెప్పి ఆనాడు జీవో కూడా విడుదల చేశారు మరి ఆ డబ్బును వెంటనే విడుదల చేసి బీసీ డెవలప్మెంట్ అధికారుల నుంచి ఆ డబ్బంతో కూడా రిలీజ్ చేసి భవన చుట్టూ ప్రహరి కూడా భవన నిర్మాణ పనులు కూడా చేపట్టాలని ఈ సందర్భంగా చూడడం జరిగింది